అనంతపురం జిల్లా గుంతకల్లుకి చెందిన 46 ఏళ్ల భవన కార్మికుడు చిన్న కేశవులు ప్రాణాలను అమీలియా ఆసుపత్రి వైద్యులు కాపాడారు. తీవ్ర హృద్రోగ సమస్యతో బాధపడుతున్న చిన్న కేశవులకి అరుదైన కార్డియాక్ చికిత్స చేసినట్లు తెలిపారు. ఇక ఛాతిలో నొప్పులు, తీవ్ర ఆయాసంతో బాధపడుతుండగా అనంతపురంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పరీక్షలు చేయించుకోగా ఆయన సమస్య తగ్గకపోవడంతో ఈ నెల 9న అమీలియో హాస్పిటల్లో చేరారు. ఇక cardio surgeon doctor Bhavani Konduri angiogram చేయగా 3 రక్తనాళాలలో బ్లాక్ ఉన్నట్లు తేల్చారు. తర్వాత కార్డియాక్ ఎంఆర్ఐ నిర్వహించి చిన్న కేసులకి సర్జరీ చేసినట్లు వైద్యులు తెలిపారు.
22 డ్రాప్ అయిపోయింది. ఎందుకు అంటే మనకు అక్కడ డయాగ్నోసిస్ అయినప్పుడు హార్ట్కు LMCA TVD అంటాం. అంటే సివియర్గా హార్ట్ అటాక్ 3 రక్తనాళాల్లో క్రిటికల్ రీజన్స్, అంటే దాదాపుగా 90 నుంచి 100% మొత్తం 3 కూడా బ్లాక్ అయిపోయినాయి. ఈ బ్లాక్ అయిపోవడం వల్ల దానిలో రక్తం సప్లై అనేది ఆ కండరానికి అందకపోగా ఏమవుతుందంటే స్లోగా మనం ఎలా ఫుడ్ తినకపోతే డైలీ ఎలా మనం వీక్ అయిపోతామో అలాగా హార్ట్ వీక్ అయిపోయింది. వీక్ అయిపోయి వీక్ అయిపోయి ఇట్లా 18 మంత్స్ నుంచి ఆ మెడిసిన్స్ వాడుతున్నా యూజ్ అవ్వడం లేదు పేషెంట్. పేషెంట్ 2 అడుగులు వేసినా కూడా ఆయాసం, చిన్న ఆయాసం, పడుకున్న ఆయాసం. వాళ్ళ భార్య అయితే ఎప్పుడు చనిపోతాడా అని భయంతో బతుకుతుంది. అంటే నిద్రపోయితే మళ్ళీ లేస్తాడా లేదా అనే స్టేజ్లో ఉంది. అలాంటి స్టేజ్లో యాక్చువల్ పేషెంట్కు మళ్ళీ మేము ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ మేము ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ కూడా చేసి హార్ట్లో ఇంకా అంటే ఒకసారి హార్ట్లో 3 రకాల కండరాలు ఉంటాయి. అంటే ఎలాగంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత చనిపోయిండేది, నిద్రావస్థలో ఉండేది, ఆల్రెడీ బతికి యాక్టివ్లో ఉన్నది. వీటిల్లో 17 భాగాలు ఉంటాయి గుండెలో. ఆ 17 భాగాల్లో 6 భాగాలు ఆల్రెడీ చనిపోయి ఉన్నాయి. వాటిల్లో రిమైనింగ్ 6 భాగాలు నిద్రావస్థ స్టేజ్, రిమైనింగ్ వచ్చేసి 6 7, రిమైనింగ్ 5 వాటితోనే ఆ 22 EF maintain అవుతాం. EF అంటే హార్ట్ ఫంక్షన్. ఇప్పుడు మనం మోటార్కి ఫంక్షన్ ఉంటుంది కదా, సీసీ లాగా ఎట్లా ఇప్పుడు బైక్ సీసీ ఎట్లా ఇస్తామో అలాగే హార్ట్కి మనకు ఫంక్షన్ అనమాట. ఇది దీంతోనే మేనేజ్ చేస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళు తను చెప్పిన రిపోర్ట్స్ ప్రకారం ఏంటి అంటే ఏం చెప్పారంటే, అమ్మ ఈమెకు హార్ట్లో మొత్తం బ్లాక్ అయిపోయినాయి, ఏవి కూడా పని చేయడం లేదు, ఎన్ని రోజులున్నా మందులు వాడాలా.